వైభవలక్ష్మి వ్రతకథ అండి. ఈ కథ విన్నా చాలా మంచిదండి. దరిద్ర బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. జై లక్ష్మీమాత అనుకోని కథ వినండి. పూర్వము ఒకప్పుడు కైలాస పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనుర్జానం కోసం ఎడతెరపి శ్రమలను అనుభవించి ఉన్నారు. అయినా వారిలో కొద్దిమంది మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి అత్యధిక సంఖ్యలు దరిద్రములుగానే భావి భాసిల్లించడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించగా, దానికి సమాధానంగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మీదేవి దయబట్టే ఉంటుంది. సమ
పూర్వకాలంలో సుజ్జనాపురంలో శీలవతి, గుణవతి, జ్ఞానవతి అను ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. వారు ముగ్గురు వైభవలక్ష్మి భక్తులు. వీరి భర్తలు కూడా వివిధ విధానాలుగా జ్ఞాన సంపన్నులు. కాలం గడవగా గడవగా ఈ భర్తలతో అంశాలు, అహంకారాలు అంకురించాయి. పండితోత్తముడైన శీ శీలవతి భర్త ధనశ్రమం లభింది. అందుకుగాను స్నేహితుల వ్యాపకాలు పెరిగాయి. భుజువర్తన నశించింది. అంత అంత తన ప్రతిభావత్వమే అహంకారం కలిగింది. వైభవలక్ష్మి కరుణా కటాక్షాలు ఏమీ లేవని, మూల కావని, అవేవీ మూలం కావని ఆలోచనలు అతని ప్రవర్తన ప్ర పక్కదారి పట్టించాయి. భర్త ప్ర పరిస్థితి చూచి శీలవతి ఎంతగానో బాధపడుతూ ఉండేది. రెండవ ఆమె భర్త గుణవతి. భర్త రాజస్థానంలో సైన్యాధికారిగా ప్రభు సేవలో త్రికారణ శుద్ధి ఉండేవాడు. కాలం క్రమేణా అతడు పొందుతూ వచ్చిన విజయాల పట్ల అహంకారం అంకురించింది. తాను తన నైపుణ్యంతో, సామర్థ్యంతో రాజుని, రాజ్యాన్ని కాపాడుతున్నానని ఆలోచనలు అతని చిత్తప్రశాంతతను సాధించుతనానులోకి వే పడవేశాయి. తా తాను లేకపోతే రాజు ఉనికి భద్రత ఉండదని అహంకారం కలిగింది. తన వెనకాల ఏ వైభవలక్ష్మి ప్రభావం ఏమీ లేదని అహంకారం అతడి దెబ్బతీసింది. అతని తీరును, ఆలోచనను పసిగట్టిన మహారాజు అతడి చెరసాలలో పడివేశాడు.
ఇక మూడవ చెల్లెలు జ్ఞానవతి. భర్త పేరు మోసన్న పెద్ద వ్యాపారి. అతని వ్యాపారం చాలా జోరుగా సాగుతుండేది. తాను ఏది ఇస్తే అదే సరుకన్న విశ్వాసంతో కొనుగోలుదారులు సరుకును ఖరీదు చేస్తూ ఉండేవారు. ఆంతర్యమేమున్నదని తన నిరంతర వ్యాపారం రా రానికింత తెలివితేటలే మూలమని అహంకరించాడు. అమ్మ దయవల్ల కాదని తాను తోచిన సరుకును మేలి బంగారమని ఒప్పించిన సాగు సాగాడు. క్రమక్రమంగా సరుకును న్యత వర్తికుని అహంకారము వ్యాపారాన్ని దెబ్బతీశాయి. నా సరుకుని సరుకు కొనేవారు ఈసురుకుంటూ ఉండేవారు.
క్రమక్రమంగా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ భర్తలను దుస్థితి చూసి బాధపడుతూ ఉండేవారు. వారి చింతకు ఒకనాడు ఒక వృద్ధ స్త్రీ వచ్చి వారి పరిస్థితులను అడిగి తెలుసుకున్నది. ఓ సోదరీమణులారా, మీకు వైభవలక్ష్మి వ్రతం పట్ల గల భక్తి అపారము. మీ భర్తల దుస్థితులను తలుచుకొని ఎందుకు బాధపడతారు? ఆ అమ్మ దయ ఉంటే తీరనిదేముంటుంది? మీకు వైభవలక్ష్మి వ్రతం అనుగ్రహం కలిగే మార్గం చెబుతాను, వినండి. భక్తి శ్రద్ధలతో వైభవలక్ష్మి వ్రతం చెయ్యండి అన్నది. అమ్మ, ప్రస్తుతము మేము కడు బీదవారము. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు శీలవతి, గుణవతి, జ్ఞానవతి. ఇదేమంత ఖర్చుతో కూడిన పనిగా పని కూడిన వ్రతం కాదు. ధూపదీప నైవేద్యాలను శక్తి మేరకు సమర్పిస్తూ శుక్రవారాలు కానీ గురువారాలు కానీ నాలుగు, తొమ్మిది, పది, పన్నెండు వారాలు చేయాలి. చేయదలుచుకున్న వారు ఆఖరు వారం నాడు ఉద్వాసన చేసుకోవాలి. శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని మీరు ఆరంభించుకోదలుచుకున్న గురువారం కానీ శుక్రవారం కానీ ఇంటిని అలంకరించుకొని శిరస్నానం చేసి తలారబెట్టుకొని సాయంత్రం అంతా సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఈశాన్యం దిక్కున మండపము కొత్త గుడ్డ బియ్యంతో పూజాపీఠం వేసుకొని దాని ముందు కూర్చొని ఆచమనం చేసి ముందుగా విఘ్నేశ్వర పూజ, శ్రీచక్ర పూజ చేసి అనంతరము అమ్మవారికి పూజించాలి. తీపి పదార్థం నివేదించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. పూజానంతర ఫలం ఆహారం తీసుకోవాలి. ఆడంబరాల కన్నా శుచి శుభ్రత ముఖ్యము. పూజ పీఠం మీద అమర్చిన కలశంలో మామిడి ఆకులన్నా తమలపాకులన్నా వేసి దానిపైన ప్లేట్ పెట్టుకొని ఒక రాగి నాణ్యమన్నా లేకపోతే బంగారం అన్నా ఒక వన్ రూపీ కాయిన్ అన్నా లేకపోతే మన దగ్గర ఏవి ఉన్నా అది సౌకర్యంగా పెట్టుకొని అమ్మలా భావించి మనం పూజ అయితే చేసుకోవాలి. ఏదైతే నాణ్యం పెట్టుకుంటున్నామో, బంగారం పెట్టుకుంటున్నామో, లేకపోతే ఎండిది పెట్టుకుంటున్నామో, ముత్యం పెట్టుకుంటున్నాము, పగడం పెట్టుకుంటున్నాము, దానికి అమ్మగా భావించి మనం కుంకుమార్చన చేసుకోవాలండి. కలశంలోని నీళ్లను సంతానం కోరేవారు మామిడి చెట్లు మొదట్లో, సౌభాగ్యం కోరేవారు తులసి చెట్లు మొదట్లో, అనుకూలత దాంపత్యం కోరేవాళ్ళు మల్లె చెట్లు మొదట్లో పోయాలండి.
తీయాలండి. ఇదంతా తర్వాత నెక్స్ట్ అంతా అయిపోయినాక తీయాలండి. ఇలా కుంకుమ మాత్రం ప్రతిరోజు కూడా మనం పెట్టుకోవాలండి.
ధనం మీద కోరిక ఉన్నవాళ్ళు వాళ్ళే నీళ్లు తాగాలంట.
ప్రతి వారం కూడా అలా టెంకాయ ఒకటి చూసుకోవాలండి.
బియ్యాన్ని పక్షులకి మాత్రం వేయాలండి.
ఏదైనా నైవేద్యము ఏం తింటే అది నైవేద్యం అయితే సమర్పించుకోవాలండి.
మనం అక్ష అక్షంతలుగా వాడుకున్న బియ్యాన్ని పక్షులకు వేయాలి.
ఇలా చేసుకోవాలండి లక్ష్మీదేవి పూజ కోరికలు.
ఎవరికి ఏ కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకొని పక్షులకైతే వేయాలండి. కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆమె చెప్పిన ప్రకారము ఆ ముగ్గురు సోదరీమణులు భక్తి శ్రద్ధలతో శుచిగా శుభ్రంగా వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు. అమ్మ వైభవలక్ష్మి వారి పూజకు అనుగ్రహించింది.
సుశీల భర్త చెడు సావాసాలు, చెడు ఆలోచనలు మాని మంచి ప్రవర్తనతో పండితుడై మెసిగాడు. గుణవతి భర్త సైన్యాధికారిగా ఉన్నాడు. చివరిగా మూడవ అక్కా చెల్లెళ్ళలో జ్ఞానవతి భర్త జరిగిన దానికి పశ్చాత్తాపపడి మంచి చెడులు తెలుసుకొని ఉన్నాడు, మెసులుతూ ఉన్నాడు. ఇలా జీవితం అయితే గడిపారు. ఈ ప్రకారము ఆ అక్కా చెల్లెళ్ళు ముగ్గురు వైభవలక్ష్మి వ్రతం పూజలు చేసి తరించారు. తమ తమ భర్తలతో పాటు నిరంతరం వైభవలక్ష్మి పట్ల భక్తి కలిగి అంతా ఆమె దయ అని విశ్వాసంతో జీవిస్తూ ఉన్నారు. ఈ కథ విన్నవారికి, వైభవలక్ష్మి పూజలు చేసిన వారికి సమస్త కోరికలు నెరవేరుతాయని లక్ష్మీదేవియే స్వయంగా చెప్పింది. కథాంతరము అక్షంతలు తలపై వేసుకొని వచ్చిన వాళ్ళందరికీ తీర్థ ప్రసాదాలు పెట్టి పంపించాలి. శ్రద్ధ భక్తులతో ఆచరిస్తే తక్షణమే శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహం మనకి లభిస్తుంది. వైభవలక్ష్మి వ్రతం వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. అమ్మ దయను పొందిన వారికి అన్నీ సానుకూలంగా ఉంటాయి. విద్యార్థులు ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే మంచి మార్కులతో ఉత్తీర్ణులైతే అవుతారంట. అవివాహితులు కన్య వైభవలక్ష్మి వ్రతం ఆచరిస్తే మంచి భర్తనైతే పొందుతారు. కాపురానికి వెళ్ళే స్త్రీలు అత్తింటి ఈ ఏ విధమైన కలహాలు కల కలతలు లేని సుఖంగా జీవితం అయితే గడుపుతారంట. ఈ విధ వరాలు ఈ వ్రతాన్ని తన పిల్లలు చేత చేయిస్తే కూడా మంచి పిల్లలకైతే భవిష్యత్ అయితే ఉంటుందంట. భార్యాభర్తలు ఈ వ్రతాన్ని చేస్తే సిరి సంపదలు అయితే కలుగుతాయంట. ఉద్యోగం కోసం వెళ్ళేవారు ఈ వైభవలక్ష్మి వ్రతం ఆచరిస్తే మంచి ఉద్యోగం కూడా పొందవచ్చండి. ఉద్యోగస్తులు వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే ప్రమోషన్లు కూడా వస్తాయి. వ్యాపారం కోసం కూడా వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకోవచ్చండి. అది వ్యాపార స్థలంలో రోగాలు పోవాలని కూడా వైభవలక్ష్మి వ్రతం అయితే చేస్తారండి. కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయంట ఈ వైభవలక్ష్మి వ్రతం చేస్తే. మరి శుక్రవారం అయినా సరే బేస్తవారం అయినా సరే ఈ వ్రతం అయితే ఆచరించాలి తప్పకుండా. ఈ వ్రతం చేసే వాళ్ళు సంకల్పం అయితే చెప్పుకోవాలండి. శుక్రవారం అయినా సరే బేస్తవారం అయినా సరే సంకల్పం చెప్పుకొని మనం ప్రారంభించవచ్చండి. అమాస రోజు అయినా సరే ప్రారంభించుకోవచ్చు. ఎవరిని కూడా దూషించకుండా నిందించకుండా మనమైతే ఎంతో సౌమ్యంగా ఈ వ్రతం ఆచరించుకోవచ్చండి. ఈ వ్రతం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వ్రతం గురించి మీ మిత్రులకి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ కథ విన్నవారికి కూడా మంచి జరుగుతుంది. జై వైభవలక్ష్మి మాత, జై బోలో వైభవలక్ష్మి.